హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కావ్య అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ బాబు కన్న తల్లిని నేను ఎలా తీసుకురావాలి? మావయ్య గారికి చెప్పలేను, ఆయన నోరు తెరిచి నిజం చెప్పరు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి సుభాష్ కావ్య దగ్గరికి వస్తారు. అమ్మా కావ్య అని పిలుస్తారు. మావయ్య మీరేంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది కావ్య. అమ్మా కావ్య, ఇవాళ నీ మాట తీరు, నీ ధైర్యం చూసి నాకు చాలా సంతోషంగా అనిపించిందమ్మా. నువ్వు అపర్ణని ఇంటి నుండి బయటికి వెళ్లకుండా ఆపావు. కానీ ఎన్ని రోజులని నిప్పుని మనం నివురుగప్పి ఉంచలేము కదమ్మా. ఎప్పటికైనా నిజం బయటపడాల్సిందే. ఆ నిజమేదో ఇవాళ నేను చెప్పేవాణ్ణి, నిజం బయటపడేది. ఇదంతా ఎందుకమ్మా? ఎందుకు నీ తలపై పెట్టుకున్నావు? ఎందుకు నువ్వు ఆ బాబు కన్న తల్లిని ఇంటికి తీసుకువస్తానని అపర్ణకి మాట ఇచ్చావు అని అడుగుతారు సుభాష్. మావయ్య, నేను ఒక్కసారి ఫిక్స్ అయితే ఖచ్చితంగా తీసుకువచ్చి తీరుతాను. అయినా నిజం చెప్తే సమస్యలు తీరిపోతాయనుకుంటున్నారా మావయ్య? మీకు నేను ఒక నిజం చెప్పాలి. నాకు అంతా తెలిసిపోయింది మావయ్య అని అంటుంది కావ్య. ఒక్కసారిగా సుభాష్ షాక్ అయిపోతారు. అలా చూస్తూ ఉండిపోతారు. అంటే అంటే నీకు అని అంటారు. అవును మావయ్య, నాకు నిజమంతా తెలిసిపోయింది. నేను సీసీటీవీ ఫుటేజ్ రికార్డింగ్స్ మొత్తం చూశాను. మావయ్య, మీరు చాలా మంచివారు. మీరు తప్పు చేశారు అంటే నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. కానీ పరిస్థితుల ప్రభావం మేర మీరు తప్పు చేయాల్సి వచ్చింది. ఆ తప్పుని తన భుజంపై వేసుకున్నారు నా భర్త, మీ కొడుకు. కాబట్టి ఇటువైపు మీ అబ్బాయి ఎలాంటి తప్పు చెయ్యలేదని నిరూపించాలి. ఆ బిడ్డ కన్న తల్లికి కూడా న్యాయం జరిగేటట్లు చేయాలి. ఇవన్నీ జరగాలి అంటే నేను ఆవిడ ఎక్కడుందో తెలుసుకోవాలి. తెలుసుకొని తీరుతాను మావయ్య. మీరు ఇంకా ఎక్కువ కంగారు పడద్దు. మీరు రిలాక్స్ అవ్వండి. మిగతాదంతా నేను చూసుకుంటాను అని వెళ్ళబోతూ ఉంటుంది కావ్య. ఇంకా సుభాష్ కావ్యతో, అమ్మా కావ్య, నిజంగా నువ్వు నా కోడలుగా రావడం నా అదృష్టమమ్మా. ఎందుకంటే ఇంత చిన్న వయసులో ఇంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ ఇటువైపు నీ భర్తని నువ్వు నమ్ముతూ తన తప్పు చేశాడని అందరూ అంటున్నా నువ్వు మాత్రం వాడిని నమ్ముతూనే ఉన్నావు. నన్ను కూడా అర్థం చేసుకున్నావు. నీ రుణం నేను ఎలా తీర్చుకోగలనమ్మా అని అంటారు సుభాష్. అంత పెద్ద మాటలు వద్దు మావయ్య, కానీ మీరు మాత్రం ఇంకా కంగారు పడద్దు. అపర్ణాదేవి అత్తయ్య గారితో నిజాన్ని బయట పెట్టాలనే ప్రయత్నాలు మాత్రం మీరు చేయొద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ ఇంకా బాబుని ఊరుకోబెడుతూ ఉంటాడు. బాబు ఏడుస్తూనే ఉంటాడు. కావ్య రాజ్ రూమ్లోకి వస్తుంది. ఊరుకో నాన్న, ఊరుకోరా అని చెప్పి ఎంత ఊరుకోబెట్టినా సరే బాబు ఏడుస్తూనే ఉంటాడు. వాడు అన్నిసార్లు నాన్న మాటే వినడు, కొన్నిసార్లు అమ్మ మాట కూడా వింటాడు అని అంటుంది కావ్య. అయితే వీడి నువ్వాడిస్తావా అని అడుగుతాడు రాజ్. ఏంటండి ఏమనుకుంటున్నారు మీరు నా గురించి? కింద జరిగిందంతా చూశారు కదా, నేను అత్తయ్య గారికి మాటిచ్చాను. మీరు చెప్పినా చెప్పకపోయినా మీకు ఒక విషయం చెప్పాలని నేను వచ్చాను. ఆమె ఎవరు, ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుందని నేను మిమ్మల్ని అడగను, ఎందుకంటే నాకు సమాధానం తెలుసు కాబట్టి. కానీ ఒక్కటి మీకు చెప్పాలనుకుంటున్నాను, నా దారికి మీరు అడ్డు రావద్దు. ఆ బాబు కన్న తల్లి 7 సముద్రాల అవతల ఉన్నా, ఏ ఇంట్లో ఉన్నా, ఏ వీధిలో ఉన్నా తనని నేను వెతికి తీసుకొని వచ్చి ఇక్కడ నిల్చోబెడతాను. నా దారికి మీరు అడ్డు రావద్దు. ఈ విషయాన్నే నేను చెప్పడానికి ఇక్కడికి వచ్చాను కాబట్టి మీకు ముందే ఇంటిమేట్ చేస్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. కళావతి ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఒకవేళ కళావతి ఆ మాయని వెతికే ప్రాసెస్లోకి వెళ్తే ఖచ్చితంగా డాడీ తప్పు చేశాడని నిజం తెలుసుకుంటుంది. అప్పుడు డాడీ గురించి కళావతి తప్పుగా అనుకుంటుంది. కళావతికి నిజం తెలియకుండా ఉండాలంటే ఏం చేయాలి? నేను ఏం చేసినా కళావతి నిజం తెలుసుకోకుండా ఉండలేదు. ఏంటి ఏంటి నాకు ఈ పరీక్ష అని రాజ్ ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కావ్య ఇంకా ఖచ్చితంగా మాయ గురించి తెలుసుకోవాలి అని చెప్పి బయటికి బయలుదేరుతుంది. ఇంకా అప్పుని కలుస్తుంది కావ్య. అక్క, ఇలా జరిగిందా? ఖచ్చితంగా ఆ మాయని జల్లెడేసి మనం పట్టాలే అని సోషల్ మీడియాలో మాయ గురించి వెతకడాన్ని ప్రయత్నిస్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా కావ్యకి ఫోన్ కాల్ వస్తుంది. హలో, ఆ చిన్నమావయ్య అని అంటుంది. కావ్య నేను అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు ఏమైంది అమ్మమ్మగారు అని అడుగుతుంది కావ్య. నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కి రావాలమ్మా అని కాల్ కట్ చేస్తారు ఇందిరాదేవి. అక్క ఏమైంది అని అడుగుతుంది అప్పు. ఏమో తెలీదప్పు, అమ్మమ్మగారు కాల్ చేశారు, అర్జెంటుగా హాస్పిటల్కి రమ్మంటున్నారు, నేను వెళ్తాను, నువ్వు వెతికే ప్రాసెస్లో ఉండు అని హాస్పిటల్కి బయలుదేరుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా హాస్పిటల్కి ఇందిరాదేవి, ప్రకాష్ వీళ్ళందరూ ఇంకా ఉంటారనమాట. ప్రకాష్ చాలా బాధపడుతూ ఉంటారు. అమ్మమ్మ గారు ఏమైంది అని అడుగుతుంది కావ్య. ఇంకా ప్రకాష్ కావ్యతో, అమ్మ తప్పు జరిగిందమ్మా, నేను అమ్మని గుడికి తీసుకువెళ్ళాలనుకున్నాను. అలా మేమిద్దరం గుడికి వెళ్తుంటే తెలియకుండానే బ్రేక్ వేయడం మర్చిపోయాను. ఎదురుగా ఒక అమ్మాయి నిల్చుని ఉంది. తనని గుద్దేశాను, యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు తనకి ట్రీట్మెంట్ జరుగుతుంది అని అంటారు ప్రకాష్. చిన్నమావయ్య మీరు కంగారు పడద్దు అని ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట కావ్య ఆ పేషెంట్ని. ఇంకా తనకి తలకి కట్టుకట్టి కాస్త ట్రీట్మెంట్ అయితే చేస్తారు డాక్టర్స్. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఏంటి అంటే ఆ యాక్సిడెంట్ అయింది ఎవరికో కాదు, మాయాకి. మాయాకి ట్రీట్మెంట్ జరుగుతుంది. మాయా దగ్గరికి ప్రకాష్, ఇందిరాదేవి, కావ్య వెళ్తారు. ఇంకా ఇందిరాదేవి, అమ్మా ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతారు. పర్లేదండి అని అంటుంది మాయా. I'm very sorry, నేను కారులో చూసుకోకుండా అని అంటారు ప్రకాష్. మీరెందుకు సారీ చెప్తారండి? నిజం చెప్పాలంటే నాకు కూడా దేవుడి దగ్గరికే వెళ్ళిపోవాలనిపిస్తుంది, కానీ ఎందుకు బ్రతుకున్నానో అర్థం కావటం లేదు అని ఏడుస్తూ ఉంటుంది మాయా. ఇంకా అందరూ షాక్ అయిపోతారు. ఏమైందమ్మా అని అడుగుతారు ఇందిరాదేవి. మీరు చూస్తుంటే నాకు చాలా దగ్గర వాళ్ళ అనిపిస్తున్నారు. చూడండి, నేను ఇక్కడికి ఒక పనిపై వచ్చాను. ఆ పని పూర్తి చేసుకోవాలనుకున్నాను, కానీ ఆ పని అవ్వలేదు. అందుకే దిక్కుతోచని పరిస్థితుల్లో రోడ్డుపై వెళ్తున్నాను అని అంటుంది మాయా. ఏవండి, మిమ్మల్ని చూస్తుంటే సమస్యల్లో ఉన్నట్లు అనిపిస్తున్నారు. మీకు మేమున్నాం, దేవుడు మిమ్మల్ని మాతో కలపాలి అని రాసిపెట్టినట్టున్నాడు, అందుకే మీరు మాకు ఎదురయ్యారు. అసలు మీ సమస్య ఏంటండి అని అడుగుతుంది కావ్య. ఇంకా చెప్పడం స్టార్ట్ చేస్తుందనమాట మాయా. నా పేరు కీర్తన. నాకు చాలా వైజాగ్లో పని ఉండేది. నేను వైజాగ్లోనే ఉండేదాన్ని. కానీ అనుకోకుండా ఈ మధ్య నాకు నా బాబు దూరం అయ్యాడు. నా బాబు నాకు దూరమైన బాధలో నేను ఎంతో కాలంగా నరకయాతనని అనుభవిస్తున్నాను. ఇక్కడికి వచ్చి నాకు ఉన్న ఏమాత్రం ఆస్తి అమ్ముకొని అలా హిమాలయాలకి వెళ్ళాలి అనుకున్నాను. కానీ నాకు నా అనుకునే వాళ్ళే మోసం చేశారు. నన్ను అన్యాయంగా అనాథగా రోడ్డు మీద వదిలేశారు. నా అనేవాళ్ళు నన్ను మోసం చేయడం, నేను కన్న బాబు నాకు దూరం అయిపోవడం, ఈ రెండు నా మానసిక ప్రశాంతకి భంగం కలిగాయి. ఇప్పుడు నాకు చావు తప్ప వేరే దారి లేనట్లే కనిపిస్తుంది. అలా పరధ్యానంగా రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటే నన్ను వీళ్ళు యాక్సిడెంట్ చేశారు. యాక్సిడెంట్లో చనిపోయినా బాగుండేది అని ఏడుస్తూ ఉంటుంది మాయా. ఇంకా తన పరిస్థితిని అర్థం చేసుకుంటారు ఇందిరాదేవి. చూడమ్మా, నీ పరిస్థితి నాకు అర్థమైంది. ఏ తోడు లేక చావు ఒక్కటే మార్గమని ఆలోచిస్తున్నావు నువ్వు. కానీ నువ్వున్న చీకటి నుండి బయటికి వచ్చి ఈ ప్రపంచమనే వెలుగుని చూస్తేనే ప్రపంచం ఎంత అందమైనదో నీకు తెలుస్తుంది. నువ్వు ఇకపై అనాథవి కాదు, ఒంటరివి కాదు. నిన్ను మా ఇంటికి మేము తీసుకువెళ్తాం.
నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మా ఇంట్లోనే ఉండు. ఒకవేళ నీకు ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే అవుట్ హౌస్లో ఉండొచ్చు. ఒకవేళ నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా మేం చూసుకుంటాం. ఇంక నువ్వు పెద్దదానిగా నా మాట వినాలి, మా ఇంటికి రావాలి అని ఇంకా ఇందిరాదేవి, కావ్య, ప్రకాష్ ముగ్గురు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి మాయని ఇంటికి తీసుకువస్తూ ఉంటారు. మాయ మనసులో ఈవిల్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా ప్లాన్కి అందరూ పడిపోయారు. నేను కావాలనే వైజాగ్ నుండి ఇక్కడికి వచ్చా. నా బాబుని వాళ్ళు ఎలా చూసుకుంటున్నారో చూసుకోవాలని వచ్చా. కానీ దుగ్గిరాల కుటుంబం అంటే మాటలా? ఈ ఇంటికి కోడలవ్వాలంటే అదృష్టం ఉండాలి, పెట్టి పుట్టాలి. ఈ ఐశ్వర్యాన్ని నేను తప్ప ఇంకెవరు అనుభవించగలరు? ఇప్పుడు ఆ సుభాష్ గురించి నేను బయట పెడితే ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది. అలా కాదు, సమయం చూసుకొని నిజాన్ని బయట పెట్టాలి. అన్ని రోజులు ఈ ఇంట్లోనే తిష్ట వేయాలి, అందర్నీ నా వైపు తిప్పుకోవాలి అని మాయ మనసులో అనుకుంటూ కావాలనే పక్కా ప్లాన్డ్గానే ఇంటికి వస్తుందన్నమాట. లైఫ్లోకి ఎంటర్ అవుతుంది మాయ. ఇంకా అలా మాయని ఇంటికి తీసుకువెళ్తారు కావ్య, ప్రకాష్, ఇందిరాదేవి. ధాన్యలక్ష్మి, అనామిక, రుద్రాని, రాహుల్ వీళ్ళందరూ ఇంకా చూస్తూ ఉంటారు. అమ్మా ఎవరీవిడా అని అడుగుతుంది రుద్రాని. తనకి యాక్సిడెంట్ అయింది, అందుకే ఇంటికి తీసుకువచ్చాం. ఇకపై కీర్తన మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్తారు ఇందిరాదేవి. ఏంటమ్మా కనిపించిన వాళ్ళందరినీ, యాక్సిడెంట్ చేసిన వాళ్ళందరినీ ఇంటికి తీసుకువస్తే ఇది అనాథ శరణాలయం అవుతుంది, ఇల్లవ్వదు అని అంటుంది రుద్రాని. అప్పుడే వచ్చిన స్వప్న, అలా అయితే మీరు, మీ అబ్బాయి, నేను కూడా ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలి కదా, మరి మీరెందుకు గత కొన్నేళ్లుగా ఈ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చున్నారు? అమ్మమ్మ గారి మంచి మనసుని చూసి అభినందించాలి, అంతేకాని ఇలా నోటికొచ్చినట్టు వాగకూడదు. ఇంకా రుద్రాని సైలెంట్ అయిపోతుంది. అలా ఇంకా తనకైతే తీసుకుని వచ్చి హాల్లో సోఫాలో కూర్చొని ఉంటుంది మాయా. ఇంకప్పుడే కరెక్ట్గా రాజ్ బాబుని ఎత్తుకొని అలా ఇంకా కిందకి వస్తాడు. ఒక్కసారిగా రాజ్ మాయని చూసి షాక్ అయిపోతాడు. ఇంకా అలా స్టన్ అయి చూస్తూ ఉండిపోతాడు రాజ్. ఇంకా అలా రాజ్ వైపు చూస్తూ ఉంటుంది మాయ కూడా. ఇంకా ఆ బాబు కూడా ఏడుస్తూ ఉంటాడు. వెంటనే మాయ పరిగెత్తుకుంటూ వెళ్ళి బాబుని ఎత్తుకుంటుంది. కరెక్ట్గా మాయ బాబుని ఎత్తుకోగానే బాబు ఏడుపు ఆపేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. రుద్రాని, హరే విచిత్రంగా ఉందే, వీడు ఎప్పుడు రాజు ఎత్తుకున్నా ఏడుస్తూనే ఉంటాడు, కానీ మీరెత్తుకోగానే ఏడుపు ఆపేశాడు, ఇదేదో కాస్త ఆలోచించే విషయంలాగే ఉంది అని అంటుంది రుద్రాణి. రుద్రాణి గారు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? తను కూడా బాబుని కన్నారు, కానీ బాబు అనుకోకుండా తనకి దూరం అయిపోయారు. ఎంతైనా తను తల్లే కదా, ఒక బిడ్డకి తల్లే కదా. అందుకే ఆ తల్లి స్పర్శ తాకగానే బాబు ఏడు పాపేసుంటాడు. ప్రతిదీ ఎందుకని మీరు వేరే కోణంలోనే ఆలోచిస్తారు అని అంటుంది కావ్య. ఇలాగైనా నోరు మూయించండి అని మనసులో అనుకుంటుంది రుద్రాణి. ఇంకా బాబు మాయ వైపు చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇంకా రాజ్ అయితే అలా కిందకి వస్తాడు. ఇంకా రాజ్ దగ్గరికి కావ్య వస్తుంది. ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతుంది. తను అని అంటాడు రాజ్. వారి పేరు కీర్తన అంట. అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిందండి, అందుకే తనకి ఎవరూ లేరంటే అమ్మమ్మ గారే ఇంటికి తీసుకువచ్చారు అని అంటుంది కావ్య. ఓ అని అంటాడు రాజ్. నమస్తే అని అంటుంది మాయా. నమస్తే అని అక్కడి నుండి ఇంకా బాగా పాపం టెన్షన్తో వెళ్ళిపోతాడు తన రూమ్లోకి రాజ్. ఇంకా కావ్య అలా బాబుని అండ్ మాయని చూస్తూ ఉంటుంది. మీరేమి అనుకోనంటే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ బాబుని చూస్తుంటే నాకు నా బాబే గుర్తొస్తున్నాడు. వీడితో ఆడుకుంటుంటే నా బాబు నాతోనే ఉన్న ఫీలింగ్ నాకు వస్తుంది. కాబట్టి మీరు ఎలాగో నాకు బతుకు తెరువు చూపిస్తానన్నారు కదా, నేను ఈ బాబుని చూసుకుంటూ కేర్ టేకర్గా ఉండొచ్చా అని అడుగుతుంది మాయా అమాయకంగా యాక్ట్ చేస్తూ. అయ్యో అదెంత పనమ్మా, నువ్వు ఈ ఇంట్లో ఏమీ చేయకపోయినా పర్లేదు, కానీ బాబుని చూసుకుంటాను అంటున్నావు, అంతకు మించి ఏం కావాలి? నీకు నచ్చింది నువ్వు చేయొచ్చు, నీకు ఆ స్వేచ్ఛ ఉంది అని చెప్పి ఇంకా ఇందిరాదేవి గారైతే కేర్ టేకర్గా అపాయింట్ చేస్తారు మాయని ఆ బాబుకి. అప్పుడే అపర్ణాదేవి రూమ్ నుండి బయటికి వస్తుంది. అపర్ణని చూస్తూ మాయా, ఓ ఈవిడేనా నాకు అక్క అవుతుంది అని మనసులో అనుకుంటుంది. ఇంకా మాయా అయితే అత్తయ్య ఏమిటి అని చెప్పి ఇంకా అడిగి డీటెయిల్స్ తెలుసుకొని, అవునా చూడండి, మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఈ ఇంట్లోనే ఉండొచ్చు. ఈ దుగ్గిరాల ఇల్లు ఎప్పుడు ఎవరైనా ఆపదాని వస్తే వాళ్ళని ఆదుకుంటుంది అని చెప్తుంది ఇందిరాదేవి. ఆదుకోవడం మాట పక్కన పెట్టు, నీ స్థానాన్నే నేను కబ్జా చేస్తాను కదా అని మనసులో అనుకుంటుంది మాయా. ఇంకా రాజ్ పక్కకి వచ్చి సుభాష్కి కాల్ చేస్తారు. హలో రాజ్ అని అంటారు సుభాష్. డాడీ మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి, మాయ ఇంటికి వచ్చింది డాడీ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సుభాష్. అదేంటి, అదేం నాన్న, మాయ ఇంటికి రావడం ఏంటి, కావ్య ఏమైనా అని అంటారు. లేదు డాడ్, లేదు, కళావతి తీసుకురాలేదు, తనంతట తానే ఏదో యాక్సిడెంట్ జరిగితే ఇంటికి వచ్చింది, మనం జాగ్రత్తగా ఉండాలి డాడీ అని కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మాయ నిల్చుని ఉంటుంది. ఒక్కసారిగా మాయను చూసి షాక్ అయిపోతాడు రాజ్.
ఏంటి రాజ్, జరిగిందంతా మీ నాన్నగారితో చెప్తున్నావా? చూడు రాజ్, నేను ఈ ఇంటికి ఎందుకు వచ్చానో తెలుసా? నా బాబు ఎలా ఉన్నాడా అని చూడ్డానికి. కానీ మీరు ఇంత మంచి వాళ్ళని నేను అనుకోలేదు. నువ్వు ఈ నిజాన్ని బయట పెట్టవని కూడా నాకు తెలుసు. ఎందుకంటే బయట పెడితే పోయేది మీ నాన్న పరువే కాబట్టి. కాబట్టి నేనేంటో నా ఉనికేంటో బయట పెట్టాలని కూడా ప్రయత్నించొద్దు. ప్రయత్నిస్తే ఏమవుతుందో తెలుసు కదా అని చెప్పి బాబుని ఎత్తుకుని అలా వెళ్ళిపోతూ ఉంటుంది మాయా. అసలు ఏం జరుగుతుంది, ఏంటిదంతా? తను మాయా అని కళావతికి తెలీదు. ఒకవేళ తెలిస్తే అమ్మ పరిస్థితి ఏంటి, కళావతి పరిస్థితి ఏంటి, కళావతి ఏమనుకుంటుంది, ఇప్పుడు ఏం చేయాలి? తను ఇంట్లో ఉంటున్నా తను ఎవరో తెలియనట్లు నటించాలి. బాబు తనకి దగ్గరగానే ఉంటాడు అని ఇంకా ఎలా ఈ సమస్యని ఎదుర్కోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్.
ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.